BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి ముప్పాల గ్రామ పంచాయతీలో చిన్నబాబు కాలనీలో ఒక ప్రత్యేకమైన వినాయకుడిని తయారు చేశారు. అదేంటో చూద్దాం రండి. ఇప్పుడు మనం లింగం శివగోవిందరావు ఇంటికి వచ్చాం. ఇప్పుడు మనం లింగం శివగోవిందరావు ఇంటికి వచ్చామండి. ఆ వినాయకుడు చాలా అద్భుతంగా ఉందండి. వినాయకుడు ఏ విధంగా తయారు చేశారో మన శివగోవిందరావుని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి గోవింద్ గారు.
నమస్తే.
మీరు ఏం చేస్తుంటారు?
నేను డిస్టిక్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో క్యాషియర్గా వర్క్ చేస్తున్నాను. ఈవిడ మా శ్రీమతి గారు గౌరీ పార్వతి.
నమస్కారం.
మా పెదబాబు వెంకటసాయి జనార్దన్, మా చిన్నబాబు వైకుంఠ నిఖిల్.
ఇప్పుడు మీకు ఈ వినాయకుని ఇలా తయారు చేయాలని మీకు ఎలా అనిపించింది?
అంటే నేను ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితులకి, కృష్ణాష్టమికి, దుర్గాదేవి పూజలకి వాటికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగే కార్యక్రమాలకి నా వంతుగా దీపారాధనలకి డ్రాయింగ్ వేయడం కానీ నా వరకు నా సర్వీస్ చేస్తూ ఉంటాను. ఆ చేసిన ఇది మీద నాకు గతంలో నేను మట్టి విగ్రహం చేసేవాడిని. కానీ ఎందుకో నాకు ఈ న్యూస్ పేపర్స్ తోటి, అంటే పొల్యూషన్కి పొల్యూషన్ లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో న్యూస్ పేపర్స్తో తయారు చేయాలన్న ఒక థాట్ థాట్ వచ్చింది. అందుకని సరదాగా ట్రై చేద్దామని చెప్పాను చెప్పాను దానికి మా పిల్లలు, మా మా మిస్సెస్ కానీ మా అబ్బాయిలు కానీ నాకు సహాయ సహకారాలు అందించారు. ఆ ఆ విధంగా చేయడం వల్ల ఈరోజు వినాయకుడు ఈ విధంగా ఉంది.
సుమారుగా ఎన్ని రోజులు పట్టింది?
సుమారుగా అంటే పదిహేను రోజులు చిల్లరండి. కాకపోతే అంటే నేను డ్యూటీకి వెళ్ళొచ్చి మార్నింగ్ చేయడం, ఈవినింగ్ చేయడం, ఆ విధంగా చేయడం వల్ల నాకు పదిహేను రోజుల వరకు పట్టింది.
ఓన్లీ న్యూస్ పేపర్స్ అయినా దాంట్లో ఏమైనా మిక్సింగ్ చేశారా? విగ్రహం నిలబడటానికి
నిలబడడానికి మధ్యలో కర్ర అది పెట్టి డబ్బాలు అవి పెట్టామండి, నూనె ఆయిల్ డబ్బాలు అవిని. దానికి పేపర్ మొత్తం అటాచ్ చేసాము. చేసి అది దానిపైన పేపర్ని నానబెట్టి మిక్సీ వేసి దాన్ని పైన రఫ్ చేసాము. ఆ పైన మామూలుగా పెయింటింగ్ వేసాము.
ఆభరణాలు కూడా మీరే తయారు చేశారా?
ఆభరణాలు ఆ సైజు మనం కొనడానికి కూడా ఎక్కడ ఆ సైజు దొరకవని చెప్పి నాకే ఇలాగ పెన్ ఈ అట్ట పేపర్తో కట్ చేసి దాని మీద గోల్డ్ అది వేస్తే అది ఒక ఆభరణంలా ఉంటుందన్న ఉద్దేశంతో కిరీటకము, ఈ ఆభరణాలు అవి కూడా నేనే స్వతహాగా తయారు చేశాను.
నాన్నగారికి మీరు ఏ విధంగా సపోర్ట్ చేశారు?
స్టార్టింగ్‌లో డ్యాడీ న్యూస్ పేపర్‌లతో చేస్తానన్నప్పుడు నేను టెన్షన్ పడ్డాను. న్యూస్ పేపర్‌లతో ఎలా చేస్తారో ఏంటి అని.
ఉమ్.
ఆహ్, కానీ డ్యాడీ ఏమో ఎందుకు ఫైనల్‌గా అయినప్పుడు చూద్దువు అది ఇది అన్నారు. కానీ చేస్తున్నప్పుడు కూడా చాలా కష్టపడ్డారు. అది అన్ పేపర్‌తో కదా! ఫుల్‌గా నానిపోయి పడిపోవడం చాలా అయ్యేది.
ఉమ్.
నేను అప్పుడు కూడా డ్యాడీ ఎందుకు డ్యాడీ నీట్‌గా బొమ్మ మామూలు బొమ్మ కొనేసి పెట్టుకుందాం అంటే, లేదు నువ్వు ఆగు చేద్దాం అని చెప్పి చాలా కష్టపడి చాలా ట్రై చేసి నీట్‌గా నేనే ఆశ్చర్యపోయాను నేను.
ఉమ్. ఉమ్. మీ బాబాయ్ అవుతారట కదా, ఆయనకి ఏ విధంగా నువ్వు సపోర్ట్ చేసావు?
ఆ! సపోర్ట్ చేయడం అంటే పేపర్‌తో చేశారు కాబట్టి నేను అంతగా ఏం హెల్ప్ చేయలేదు. మొత్తం అంతా మా తమ్ముళ్ళాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు చాలా కష్టపడి చేశారు.
ఉమ్.
ఆహ్, చేసినప్పుడు నేను చూసాను. హారాలు కూడా కబోర్డ్స్‌తో కట్ చేసి చేయడము, కిరీటము మొత్తం అంతా పేపరు, కబోర్డ్స్‌తోనే యూజ్ చేశారు.
ఉమ్.
ఆహ్, సో, లాస్ట్‌కి బొమ్మ చూసేసరికి చాలా ఆశ్చర్యపోయాము. బయట చేసినప్పుడు గూడా ఇంత బాగా రాదేమో, చాలా అద్భుతంగా చేశారు.
ఉమ్.
ధన్యవాదాలు.
వత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోదీతాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోత్తరవారిణే నమః. ఓం అగ్రగమ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికర ప్రభాయ నమః. ఓం సర్వ.
చూశారు కదా, చాలా అద్భుతంగా వచ్చింది కదండి. ఇలాంటివి పొల్యూషన్ లేనివి చేయడం మనకి ఇలా చాలా మందిలో ఏ- ఈ విధంగా క్రియేటివిటీ వస్తూ ఉంటే మనకి చాలా పొల్యూటెడ్ తగ్గుతుందండి. Thank you.